ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టోటల్ 6 ఎకర్స్ అండి. ఓన్లీ 18 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. దీంట్లో ఒక బావి కూడా ఉందండి. ఓకే, ఇంకా హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకున్నా కూడా 5 to 6 kilometre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా బీటీ రోడ్ నుంచి చూసుకుంటే 1 కిలోమీటర్ లోపలికి ఉంటుందండి. ఓకే, రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా నంబర్ 1 సాయిల్ అండి. ఓకే, జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. ఇంకా ఫారం నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, బీదర్ డిస్టిక్ నుంచి బెంగళూరు డిస్టిక్ వరకు ఏ డిస్టిక్ అయినా పర్వాలేదండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.